విశాఖలోని పాతఅగనంపూడిలో స్వయంభూ లింగాల తిరుగుడు ఆలయం వార్షికోత్సవ వేడుకలు ఘనంగా సాగాయి. సుమారు మూడు వేల జనాలకు అన్నదాన కార్యక్రమాన్ని సైతం నిర్వహించి తెల్లవారుజాము నుంచి శివునికి వివిధ రకాల పంచామృతాలతో చక్కటి అభిషేకాలను చేసి భక్తులకు తీర్థప్రసాదాలను అందించారు.
ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగ.
నమస్తే అస్వాయుధాయ అస్మన్నివేహితం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ ప్రియాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. పశూనాం పతయే నమో నమో సస్మింజరాయ విషేమతే పధీనాం పతయే నమో నమః వపుషాయ జాతినీనాం పతయే నమో దాగినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయ హంత్యాయ వనానాం పతయే నమో నమో రోహితాయ స్తపతయే వృక్షాణాం పతయే నమో నమః మంత్రిణే వాణిజాయ కక్షాణాం పతయే నమో నమో భవంతయే వారివస్సుతాయ ఔషధీనాం పతయే భక్తీనాం పతయే నమో నమః కృష్ణవేశాయ నాపదే సత్వనాం పతయే నమః. ఓం నమః శివాయ. నమః సామపదే తస్కరాణాం పతయే నమో నమో వంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమో నమో నిజేరవే పరిచరాయ ప్రకృతానాం పతయే నమో నమః పుష్పేషినే క్రిచరాయ కృత్యానాం పతయే నమో నమో ఇషుపభ్యో ధర్మాదిత్యశ్చ వో నమో నమః లభ్యశ్చ వో నమో నమః సద్యో విద్యశ్చ వో నమో నమః ఆదీనేభ్యస్యానే.
ఇల్లు పక్కనే ఎత్తుకోరు, దండం పెట్టు, అలా వద్దని అనలేదు కదా.
అండి. ఇది వేల వార్షికోత్సవం సంపద సందర్భంగా మనకి ఒక వెయ్యి మందికి వేల భోజనాలు పెడతాం.
సందర్భంగా
భోజనాలు పెట్టి అనంతరం కూడా పూజలు ఉదయం నుంచి పూజలు జరుగుతున్నాయండి. ఉదయం ఇప్పుడు అభిషేకాలు కూడా జరుగుతున్నాయండి. అలాగే ఇది పురాతన ఆలయం అండి, స్వయంభూ ఆలయం అండి. ఇది స్వయంభూ ఆలయంలో ఇది ఎవరు ఏదైనా కోరిక కోరుకుంటే అది దేవుడు వరం ఇస్తున్నాడండి ఇక్కడ. అది స్వయంభూ ఆలయం లింగాల తిరిగి అండి. ఇది
అడ్రస్ ఎక్కడ ఉంది?
అగనంపూడి పాతూరు అండి. ఇది అగనంపూడి పాతూరు అడ్రస్ అండి. ఇది
ఓకే. సుమారుగా ఎన్ని సంవత్సరాలు?
నుంచి వంద సంవత్సరాలు చిల్లర అవుతుందండి ఈ లింగాలు పుట్టి. దీన్ని అలా అలా కొద్దిగా కొద్ది కొద్ది కొద్దిగా అలా డెవలప్మెంట్ చేసుకో చేసామండి దీన్ని. అది ఫస్ట్లో మా నాన్నగారు చేశారు దీన్ని. అలాగా నాన్నగారు ఎప్పుడైతే స్టీల్ ప్లాంట్ కలిసిన తర్వాత నాన్నగారు ఇదైపోయారు. అయిపోయిన తర్వాత నేను చేస్తానండి ఈ కార్యక్రమం అంతా. కార్యక్రమం అంతా ఇప్పుడు అలా జరిపిస్తున్నామండి. అలా రోజు జరిగింది ఈ మొత్తం ఈ నవగ్రహాలు, నందీశుడు, వినాయకుడు ప్రతిష్ఠించిన రోజు అండి ఈ రోజు.
ఈరోజు
ఆ సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, తర్వాత సాయిబాబా ఈ ప్రతిష్ఠ రోజు అండి ఈ రోజు.
ఇప్పుడు చెప్పండి.
ఉదయం నుంచి పంచామృతాల అభిషేకాలు జరుగుతున్నాయండి ఉదయం నుంచి కూడా. ఈ ఇప్పుడు కూడా ఈ పారాయణ భజన కార్యక్రమం కూడా ఉందండి. బర్మమ్మ కమిటీ పారాయణ అదే కదమ్మా, బర్మ ఆ బర్మమ్మ పారాయణ చేస్తున్నారండి. అది కూడా ప్రతి సోమవారం కూడా ఒక రెండు వందల మందికి అన్నదానం చేస్తున్నాను నేను ఇక్కడ. ఆ తర్వాత కూడా ఎవరైనా ఈ మధ్య మధ్యని కూడా ఈ పెళ్లి పెళ్లి రోజు అనగా పుట్టినరోజు అనగా వాళ్ళు మా పేరుని పెట్టండి భోజనాలు అని పెట్టమంటే ప్రతిరోజు కూడా అన్నదానం జరిపిస్తున్నామండి.
అండి మాకు తెలిసిన బట్టి మా చిన్నప్పటి నుంచి ఈ గుడి చాలా విశిష్టమైన గుడి అండి. ఇక్కడ ఇక్కడ ఏమైనా అనుకున్న కోరికలు అవి నెరవేరడం, ఒక నలభై సార్లు ప్రదక్షిణలు చేయడం, నలభై వారాలు రావడం. చాలా మంది ఇక్కడ అన్న సమారాధన అనేది ఇన్ని వారాలను మొక్కుకొని కూడా చేస్తూ ఉంటారండి. మేము ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ పారాయణం స్టార్ట్ చేసుకున్నాము. గుడి డెవలప్మెంట్ కోసం పారాయణ స్టార్ట్ చేసుకున్నాము. ఇక్కడ మేము ప్రతి సోమవారం శివ సహస్రనామం, లలిత పారాయణాలు చేస్తుంటాం అన్నమాట.
ఈ అగనంపూడి పాత నేను వైజాగ్ కోర్టులో పనిచేస్తున్నాను. ఈ గుడికి మా తాతతండ్రుల కాడి నుంచి కూడా అనుబంధం ఉంది. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలు అయిందనేది క్లారిటీగా చెప్పలేము, ఎందుకంటే తాతతండ్రుల నుంచి ఉంది. ఈ యొక్క గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఈ గుడి పేరు లింగాల తిరుగుడు అంటారు. లింగాల తిరుగుడు అంటే ఈ స్వామి చుట్టూ ప్రదక్షిణాలు చేసి తిరుగుతూ ఉంటారు అన్నమాట. పంచాక్షరి స్వామి కాబట్టి ఈ స్వామి చుట్టూ ఐదు సార్లు కానీ, లేదంటే మనసులో ఎన్నిసార్లు అయితే అనుకుంటారో అన్నిసార్లు తిరిగి స్వామిని దర్శించుకోవడం ఇక్కడ ఒక ఆనవాయితీ అన్నమాట. ఈ యొక్క గుడి చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకుంటే మ్యాక్సిమం కోరికలన్నీ నెరవేరుతాయి అన్నమాట. అదేవిధంగా ఇక్కడే ఈ ఊరికి సంబంధించి కాకుండా పక్క పక్క ఊర్ల నుంచి చాలా దూరాల నుంచి కూడా ఈ యొక్క ఆలయానికి భక్తులందరూ రావడం, ప్రతిరోజు కూడా ఒకప్పుడు చిన్న కమ్మల పాక పందిరి ఉండేది. అలాంటిది ఈ ఆలయాన్ని ఈ ఆలయ ట్రస్ట్ వాళ్ళు, ఈ కమిటీ వాళ్ళు అందరూ కూడా ముందుండి ప్రతిరోజు కూడా జాగ్రత్తగా అభివృద్ధి చేశారు. దినదిన అభివృద్ధి అలాగే అవుతుంది. అలాగే ఈ ఆలయం వల్ల చుట్టుపక్కల మా గ్రామ ప్రజలకి, చుట్టుపక్కల గ్రామ ప్రజలకి కూడా అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే స్వామివారు ఎప్పుడు కూడా తలచిన వాళ్ళకి మంచి ఈ పారాయణ వాళ్ళు కానీ ప్రతి అకేషన్కి ప్రతి సోమవారం ఇలా వచ్చి ఇక్కడ పారాయణ చేయడం, భజన చేయడం, పూజలు చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి.
సార్ గుడి మా తాతల కాలం నుంచి గుడి నడుస్తూ ఉంటుంది సార్. ఇది మా నాన్నగారు దగ్గర నుండి అన్ని కార్యక్రమాలు దగ్గర నుండి చేయిస్తారు సార్. ప్రతిరోజు కావాలంటే పంతులు గారు చెప్పి మీరు ఎలా ఎటువంటి పూజలు చేయించుకున్నాం అంటే చేయించుకోవచ్చు సార్. రుద్రాభిషేకం జరుగుతూ ఉంటది, హోమం జరుగుతూ ఉంటది. సో మనం ఎటువంటి పూజ చేయించుకోవాలన్నా పంతులు గారికి ఒక మాట చెప్పి చేయించుకోవచ్చు సార్ ఇక్కడ. సో మీరు ఎవరైనా భోజనాలు పెట్టుకుందాం అనుకున్నా మా నాన్నగారికి ఇక్కడ గుడి దగ్గరికి వచ్చి మా నాన్నగారికి కలిస్తే భోజనాలు పెట్టు నాకు మా నాన్నగారి కాంటాక్ట్ నెంబర్ చెప్తాను సార్.
కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
మా నాన్నగారి పేరు Chintaleswararao sir. So nine five seven three eight double two eight five two sir మా నాన్నగారి నెంబరు. అతనికి కాంటాక్ట్ అవుతే మీరు భోజనాలు పెట్టుకుందామన్నా, గుడిలో ఎటువంటి పూజ చేసుకుందామన్నా మీరు చేసుకోవచ్చు సార్.
శ్రీవర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే అగజా ఆనన పద్మార్కం కరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖై అహమిత్యేవ విభావయే పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీ హేమాంబాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాంగ హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.